మనం ఏం చేస్తామంటే ఇతరులను పరిశీలిస్తూ ఉంటాం. మన దగ్గర పెద్ద తప్పు ఏంటి మనల్ని మనం పరిశీలించుకోం. మన దగ్గర పెద్ద తప్పు ఏంటంటే అందరినీ పరిశీలిస్తూ ఉంటాం, కానీ మనల్ని మనం పరిశీలించుకోం. ఇతరులను పరిశీలించడం వల్ల మనకి ఏమీ కలిసి రాదు, ఒక పైస కలిసి రాదు. వాళ్ళు మంచివాళ్ళు అవ్వచ్చు, చెడ్డవాళ్ళు అవ్వచ్చు, దానివల్ల నీకేం కలిసి వస్తుంది? ఏమీ కలిసి రాదు. వాళ్ళు మంచివాళ్ళని తెలుసుకుని వీళ్ళు చెడ్డవాళ్ళని తెలుసుకున్నావు, దానివల్ల నీకేం కలిసి రాదు. నిన్ను నువ్వు పరిశీలించుకొద్ది నీకు చైతన్య స్థాయి పెరుగుతుంది, జ్ఞానం వస్తుంది. ఇతరులను పరిశీలించుకొద్ది నీకు అజ్ఞానంలో పడిపోతుంది. చీకటి డార్కెస్ట్ నైట్స్, చీకటి లోకాల్లోకి వెళ్ళి పడిపోతుంది. నీకు ఇతరుల గురించి పరిశీలన, వాళ్ళు మంచివాళ్ళు వీళ్ళు చెడ్డవాళ్ళు అనుకోవటం నీకేం కలిసి వస్తుంది? ఏం కలిసి రాదు. ఈ మంచి చెడ్డ కూడా మనసులో ఉంది. మనస్సు దాడితే మంచి లేదు, చెడ్డ లేదు, పుణ్యం లేదు, పాపం లేదు. మనస్సు దాడుతూ నిద్రలో మీకు పుణ్యం ఉందా? లేదు. పాపం ఉందా? లేదు. పునర్జన్మ ఉందా? లేదు. అది ఏమి నిద్రలో మనస్సు ఉంటేనే ఇవన్నీ వస్తున్నాయి, మనస్సు ఉంటేనే ఇవన్నీ వస్తున్నాయి. మీరు ఈ మనసును ఓడగొట్టుకోవడం మానేసి ఏదో కల్పించుకు తిరుగుతున్నారంటారు భగవాన్. ఈ మనస్సు, ఆ మాయ అంత ఎక్కడుంది? మనసులో ఉంది. స్వపర భేదం ఎక్కడుంది? మనసులో ఉంది. దాన్ని ఓడగొట్టుకోవడం మానేసి ఆ గొడవలు ఈ గొడవలు వేసి తిరుగుతూ ఉంటారు. ఆ మనసును పరిశీలించడానికి కూడా కొంత పుణ్యబలం ఉండాలి, సత్కర్మ చేసి ఉండాలి. పూర్వజన్మలో సత్కర్మ చేసి ఉండాలి.